Hello అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే ఈరోజు వచ్చేసి చేపల ఫ్రై అయితే చేస్తున్నాను. దీనికి కావలసిన పదార్థాలు ఇక్కడ చూడండి. ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి, మిరియాల పొడి, గరం మసాలా, పసుపు, కొంచెం కార్న్ఫ్లోర్, నిమ్మకాయ చెక్క, కొంచెం ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసి మసాలా కలిపిన తర్వాత మళ్ళీ చూపిస్తాను చేశాను. ఇప్పుడైతే ముక్కకు పట్టిస్తాను. చూడండి, ముక్కలన్నిటికీ ఇలా పట్టించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. గంట పాటు కానీ 2 గంటలు కానీ మన ఇష్టము. అంటే వెంటనే ఫ్రై చేస్తే ఉప్పు కారం ముక్కకైతే పట్టదు. ఒక 2 గంటలన్నా ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత ఫ్రై చేద్దాం. ఫిష్ అయితే వేయించుదాము ఇప్పుడు. ఆయిల్ అయితే ఎక్కువ అవసరం లేదు, ఒక 2-3 పావులు పోస్తున్నా. కొంచెం కొంచెంగా వేయించుతా. మళ్ళీ ఆయిల్ ఎక్కువ వేస్తే మళ్ళీ ఎందులోకి వాడుకోము, ఆయిల్ అయితే వేస్ట్ అవుతుంది. అందుకే కొంచెంగా వేసాను. కొంచెం కొంచెంగా వేయించుకుందాము. ఈరోజు సండే కదా, మీరేం చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లాగే నేను చేసిన చేపల పులుసు కూడా పెట్టాను, ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇగో చేప ముక్కలు అయితే ఇందులో వేస్తున్నా. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe, support చేయండి. చూడండి, ఫిష్ ముక్కలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం తీసుకుందాం. ఇంకా మళ్ళీ పూర్తిగా అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఫ్రై అయితే అయిపోయిందండి. నా కొడుకు అయితే ఇలా రెడీ చేశాడు చేప ముక్కల్ని. నా ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, అలాగే లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ అండి, చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. Thank you.